ప్రీమియంగా ఉంటుంది, చాలా హైలైట్ ఉంటుంది వీవింగ్ కూడా. మీకు స్మూత్ ఫ్యాబ్రిక్, స్టిఫ్ కూడా ఉండదు ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ ఉంటుంది.
ఓకే. ఇదేంటంటే మొత్తం కూడా వీవింగ్ మెటీరియల్.
వీవింగే
నైస్ అండి, బ్యూటిఫుల్గా ఉంది. అంటే నిజమైన టసర్ చీరలాగే ఉంది, కాదంటే మనం చెప్తే నమ్మరు.
చెర్లాగా ఉంటుంది. ఓన్లీ 3000 రూపీస్.
పళ్ళు కూడా అంతే ఉంది అండి.
క్లాసీగా ఉంటుంది, హైలైట్ ఉంటుంది సారీ, చాలా బాగుంటుంది.
ఆఫీస్ వర్క్ అయితే ఇంకా అవసరం అండి. మనం కూడా మన ఏజ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు అండి.
అవును
మంచి డిజైనర్ బ్లౌజ్తో సెట్ చేసుకుంటే pattern blouse, green and red colour కాంబినేషన్లో ఇదంతా కూడా సన్నటి వీవింగ్ అండి.
అవును,
పళ్ళు పాటు చూసారా, చాలా రిచ్గా ఉంది.
రిచ్గా ఉంటుంది,
బ్లౌజ్ ప్లెయిన్ విత్ ఈ బార్డర్తో వచ్చేస్తుంది.
చాలా ఎక్సలెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదంతా ప్రింట్ అనుకుంటారు, కాకపోతే వ్యూ, టోటల్ వ్యూ మీకు బ్యాక్ సైడ్ చూస్తే ఐడియా వస్తుంది.
యా, ఓ నైస్ అండి.
టోటల్ వ్యూ ప్రింట్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, డిఫరెంట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా soft fabric and silver border బాగుంటాయి.
పెట్టుబడులు కూడా బాగుంటుందండి.
పేపర్లో ఉంటుంది అంతే అసలు వెయిట్.
ఆఫీస్ వర్క్ ఇది కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది.
అంటే ఇవన్నీ కూడా రెగ్యులర్ వేర్కి వెరైటీస్ అన్నీ ఇవన్నీ చూపిస్తున్నాం.
జర్నీస్కి దానికి సింపుల్గా బాగుంటుందండి. ఒకవేళ ఆ పెట్టుబడులకి దానికి కూడా బాగా లైక్ చేస్తారు. చాలా బాగుంది మెటీరియల్, సాఫ్ట్గా.
ఇవి వచ్చేసరికి 800 నుంచి మన దగ్గర స్టార్ట్ అవుతాయండి. ఇందులో నెంబర్ ఆఫ్ ఒక 200-300 పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇందులో జస్ట్ 800, 900 ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ ఉంటాయి. ఇందులో కూడా మనకి స్టార్టింగ్ గిఫ్టింగ్కి వెరైటీస్ కావాలంటే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి.
కలర్స్ బాగుంటాయి వీళ్ళ షాప్లో.
నెక్స్ట్ వచ్చేసరికి లెనిన్ స్టైల్ డిఫరెంట్గా, లెనిన్లో డిఫరెంట్ రెగ్యులర్ వేర్కి కావాలన్నా 1000 రూపీస్లో.
ఓకే ఓకే,
ఇది వచ్చేసరికి 1000 రూపీస్ ఉన్నాయి. ఇందులో కూడా డిఫరెంట్ ప్రింట్స్ అయితే చాలా ఉన్నాయి. జస్ట్ ఒక 4-5 ప్రింట్స్ మాత్రం మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా 1000 రేంజ్లో.
1000 మంచి మెటీరియల్ అండి. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది.
లైట్ ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది, స్మూత్ ఉంటుంది, soft fabric, different different prints.
Okay
ఇందులో కూడా చాలా ప్రింట్స్ అయితే చాలా ఉన్నాయి.
ఓకే
నెక్స్ట్ వచ్చేసరికి పోచంపల్లి ప్రింట్ మేడం. ఇది మంచి కాటన్ మీద పోచంపల్లి ప్రింట్ చేయించింది. 1500 రూపీస్, 1500
okay okay, సాఫ్ట్గా ఉంది మెటీరియల్.
సాఫ్ట్గా.
యా, ఇందులో ఎన్ని కలర్స్ దొరుకుతాయి సార్?
ఇందులో కూడా ఒక 20 పీసెస్ దాకా రెడీ, 20-30 Shipping free.
సింగిల్ పీస్ తీసుకున్నా మీకు షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది.
జస్ట్ ఒక 2 షేడ్స్ చూపించాను. ఇంకా ఇందులో చాలా కలర్స్ అయితే చాలా ఉన్నాయి,
సో దీంట్లో ఈ డిజైన్స్ ఇక్కడ ఉండే ప్రింటింగ్ మారుతూ ఉంటుంది.
మారుతూ ఉంటుంది.
ఇందులో ఎన్ని వెరైటీస్ ఉంటాయి సార్ మన దగ్గర?
ఇందులో వచ్చేసరికి ఒక 100 పీసెస్ పైన ఉన్నాయి మేడం, రెడీగా ఉన్నాయి, 100 పీసెస్ పైన ఉన్నాయి.
100 పీసెస్.
నెక్స్ట్ ఇందులోనే జూట్ వ్యూస్. మీకు జస్ట్ వెరైటీస్ అన్నీ జస్ట్ చూపిస్తున్నాను అంతే.
ఓకే
ప్రతి దాంట్లోనే 100 ఎబోవ్ వెరైటీస్ అయితే మన స్టోర్లో ఉంటాయి. ఇది జూట్ వీవింగ్. ఇది వచ్చేసరికి 1700 రూపీస్.
ఓకే
చాలా ప్రీమియంగా ఉంటుంది, చాలా హైలైట్ ఉంటుంది వీవింగ్ కూడా. మీకు స్మూత్ ఫ్యాబ్రిక్, స్టిఫ్ కూడా ఉండదు ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ ఉంటుంది.
ఓకే. ఇదేంటంటే మొత్తం కూడా వీవింగ్ మెటీరియల్, ప్రింట్ లాగా బ్యూటిఫుల్గా ఉంది.
వీవింగే
ఆఫీస్ వరకు బాగుంటుందండి.
చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసరికి ఇదొక షేడ్,
ఇదొక డిజైన్, ఇంకా
ఇదొక డిజైనింగ్ మారిపోతుంది అంతే. కలర్ సెట్ వేస్ అన్నీ చాలా దొరుకుతాయి, కానీ ఇవన్నీ సేమ్.
మెటీరియల్ సేమ్.
ఇవన్నీ 1700 ఆ రేంజ్లో వస్తుంటాయి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి సిల్క్ కోట.
సిల్క్ కోటలో కూడా మంచి ప్రింట్స్ అండ్ లైట్ వెయిట్ అండి, చాలా స్మూత్.
ఓకే.
సిల్క్ కోట అంటేనే లైట్ వెయిట్, కాకపోతే అందులో ఇంకా లైట్ వెయిట్, ఇది పేపర్లో ఉంటుంది అంతే అసలు వెయిట్.
ఆఫీస్ వేర్కి ఇది కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, జర్నీస్కి దానికి.
అంటే ఇవన్నీ కూడా రెగ్యులర్ వేర్కి వెరైటీస్ అన్నీ ఇవన్నీ చూపిస్తున్నాం.
సో మీరు ఒకవేళ పట్టు చీరల షాపింగ్ అండి, మేము ఆల్రెడీ పట్టు చీరల సెక్షన్ అంతా ఇటువైపున, మీరు ఇదంతా పట్టు చీరల సెక్షన్ చూడొచ్చు. పెళ్లి షాపింగ్ ఏదైనా చేసుకుంటే కనుక ఈ గిఫ్టింగ్ పర్పస్ ఫ్రీగా వచ్చేస్తాయి.
ఇవన్నీ మీరు చాలా బాగా యూజ్ అవుతుంది.
ఓకే, ఇందులో ఈ సిల్క్ కోటస్ కూడా చాలా బాగున్నాయి.
ఇందులో వచ్చేసరికి ఒక 200-300 పీసెస్ దాకా రెడీగా ఉన్నాయి మేడం.
ఓకే
ఇవన్నీ రెగ్యులర్ వేర్కి చాలా బాగా రన్నింగ్ అవుతున్నాయి.
ఓకే
ఇవన్నీ 2200లో.
ఓకే, బాగుంది.
ప్రతిదీ ప్రింటింగ్ చాలా డిఫరెంట్ ఉంటుంది, రెగ్యులర్గా ఉండదు, డిఫరెంట్ ప్రింట్స్.
ఓకే
ఇది వచ్చేసరికి రోజ్ ఫ్లవర్ ప్రింట్, అది లోటస్ డిజైన్, ఇది డిఫరెంట్ డిజైన్, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటాయి.
ఓకే ఓకే అండి,
పళ్ళూస్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. పళ్ళు చూసారా ప్రింటెడ్లో డిఫరెంట్ ప్రింట్స్.
ప్రింటెడ్లో. యా, వీడియో కాల్ తీసుకోవచ్చండి. ఇక్కడ హైదరాబాద్లో లేని వాళ్ళు. పట్టు చీరలు మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయండి, మొత్తం కూడా ఫ్రెష్ స్టాక్.
ఇది సిల్వర్ అండ్ జూట్లో వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి 1900, అంటే కొద్దిగా స్టిఫ్గా కట్టే వాళ్ళు ఉంటారు కదా, లైట్ స్టిఫ్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసే వాళ్ళకి ఇది చాలా బాగుంటాయి. ఇందులో వచ్చేసరికి మోస్ట్లీ మనకు ఒక 70 పీసెస్ అయితే రెడీ ఉన్నాయి స్టాకు.
బ్లౌజ్ మనకి రన్నింగ్లో ఇలా self.
Plain and hands border.
Okay
ఇందులో వచ్చేసరికి అంటే ప్యాటర్న్స్ డిఫరెంట్ ఉంటాయి. ఇది వచ్చేసరికి డిఫరెంట్ డిజైన్, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్,
ఓకే, ఆ వీవింగ్ మాత్రం కామన్గా, మెటీరియల్ సేమ్గా వచ్చింది.
same fabric, colours change అవుతుంటాయి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్, ఇవన్నీ అంతే. ఇవన్నీ కూడా 1900 ఓన్లీ.
ఓకే ఓకే అండి. సో వీటిల్లో కూడా ఎక్కువ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి.
నెక్స్ట్ ప్రతి దాంట్లోనే కూడా ఎక్కువ పీసెస్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి సెమీ ఫ్యాన్సీ.
ఓకే ఓకే
ఇది వచ్చేసరికి 2000 రూపీస్ అండ్ పేపర్లా ఉంటుంది శారీ.
ఓకే,
ప్రింట్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, డిఫరెంట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా soft fabric and silver border బాగుంటాయి.
పెట్టుబడులు కూడా బాగుంటుందండి. Yeah,
ఇందులో కూడా చాలా షేడ్స్ అయితే చాలా ఉన్నాయి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క type of shades.
okay,
2000 rupees only, 2000 రూపాయల్లో.
మెటీరియల్ క్వాలిటీ మెటీరియల్ అండి.
అంతా కూడా న్యూ స్టాకే, ఆఫర్ అనేది ఓల్డ్ స్టాక్ అని ఏం కాదు, మొత్తం అంతా కూడా ఫ్రెష్ స్టాక్.
ఓకే, సో వీటి మీద కలర్స్ ప్రింట్స్ అన్నీ ఉన్నాయి.
చేంజింగ్ చాలా అవుతుంటాయి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్.
సో ఇదైతే కొంచెం బిగ్ బార్డర్తో ఇచ్చారండి.
అవును, బార్డర్స్ చేంజ్ అవుతుంటే ఒకటి కాపర్ బార్డర్ వచ్చింది, ఒకటి సిల్వర్ బార్డర్, ఇవన్నీ అదే టైప్ ఆఫ్లో. జస్ట్ ఒక్కొక్క వెరైటీలో 2, 3, 4 పీసెస్ మాత్రమే చూపిస్తున్నాను.
ఓకే
ఇంకా వెరైటీస్ కావాలంటే స్టోర్కి వస్తే వెరైటీస్ అనేవి చాలా చూపించడం జరుగుతుంది.
ఓకే
నెక్స్ట్ టస్సర్, టస్సర్లో వచ్చేసరికి సెమీ టస్సర్ అండి. ఇది 2500లో semi tussar start అవుతుంది.
okay
3000 దాకా కూడా ఇందులో రకాలు ఉంటాయి.
ఓకే,
ఇది సెమీ టస్సర్లో మంచి ప్రింట్
యా, లుక్ వైజ్ మనకు మంచి టస్సర్ లాగే ఉంది,
టస్సర్. ప్యూర్ వచ్చేసరికి మనకి 10 అబోవ్ అలా వస్తుంటుంది.
అయిపోతుంది.
అందులోనే semi 2500 and plain blouse.
blouse. Okay అండి.
నెక్స్ట్ ఇందులోనే వచ్చేసరికి ఇది ఒక షేడ్,
ఇలా వీటిల్లో ఇంకా డిజైన్స్ అవన్నీ కూడా ఉంటాయి.
చాలా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి కొద్దిగా హెవీ, కొద్దిగా డిఫరెంట్ ప్రింట్, సేమ్ ప్యూర్ లాగా కనిపిస్తాయి మేడం. ఇవి ఒకసారి చూడండి, 3000 ఉంది, సేమ్ ప్యూర్లా ఉంటుంది.
ఓకే, నైస్ అండి, బ్యూటిఫుల్గా ఉంది. అంటే నిజమైన టసర్ చీరలాగే ఉంది, కాదంటే మనం చెప్తే నమ్మరు.
చీరలాగా ఉంటుంది. ఓన్లీ 3000 రూపీస్.
పళ్ళు కూడా అంతే ఉంది. అంటే అది ప్రింట్ వైజ్ కానీ ఫ్యాబ్రిక్ ఆ క్రష్డ్ కానీ ఆ విధంగా చేయించారు.
అవును మేడం, చేయించాం. మన ఓన్ వీవింగే, ఓన్ లూమ్స్ కాబట్టి ఇవన్నీ కూడా చేయించడం ఉంటుంది. ఇందులోనే యాజ్ it is చూసారు, ఇది సేమ్ చూసే ఉంటే మీరు ఆన్లైన్లో చూడండి, సేమ్ ప్యూర్లో 15,000 16,000 ఆ రేంజ్లో ఉంటుంది.
ఇది డ్రెస్ చేయించుకోవడానికి కూడా బాగుంటుంది సార్. సో ఇదేంటంటే మన దగ్గర
చూడండి సార్, 3000 రూపీస్ సెమీ,
సెమీలో. ఓకే, ప్యూర్ లుక్కే ఉంది.
చాలా హైలైట్,
అంత బడ్జెట్ పెట్టలేమనుకున్న వాళ్ళు ఈ విధంగా వెళ్ళిపోవచ్చు.
ఓన్లీ సెమీ.
ఓకే అండి, నైస్ లుక్తో వచ్చింది.
ఇందులో చాలా డిఫరెంట్ షేడ్స్, పేస్టల్స్ ఉంటాయి, బ్రైట్ షేడ్స్ ఉంటాయి, ఫ్లవరింగ్ మారుతుంది.
ఇక్కడ ఉందా సార్?
ఇవన్నీ కలర్స్ చాలా ఉంటాయి. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్, ఇవన్నీ కూడా అదే టైప్ ఆఫ్లో వెరైటీస్. ఇగో ఇలా ఫ్యాన్సీ డిజైన్స్ ఉంటాయి, బార్డర్లో different work type of designs ఉంటాయి, ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, అంటే జస్ట్ ప్యాటర్న్సే చూపించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా వాటిలో కలర్స్ అండ్ ప్యాటర్న్సే, అంతా కూడా న్యూ స్టాక్. ఇది ఒకసారి చూడండి, చాలా ఎక్సలెంట్ ఉంటుంది శారీ.
Okay,
మంచి black and ash
black and rose colour క్లాసీగా ఉంటుందండి.
క్లాసీగా ఉంటుంది, హైలైట్ ఉంటుంది శారీ, చాలా బాగుంటుంది.
ఆఫీస్ వర్క్ అయితే ఇంకా అవసరం అండి. 3000.
3000 రూపీస్.
మనం కూడా మన ఏజ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు అండి.
అవును
మంచి డిజైనర్ బ్లౌజ్తో సెట్ చేసుకుంటే pattern blouse.
అవును,
Yeah, 3000 shipping free ఉంటుంది.
shipping free, single sari all over India shipping free,
2999. Okay, దీనికైతే blouse కూడా ఇలా వచ్చింది. ఓకే అండి, all over India shipping free ఇస్తున్నారు.
shipping free.
So వీటిలో బ్యూటిఫుల్ ప్రింట్స్ ఉన్నాయండి. ఇది ఏదైనా డిజైనింగ్ చేయించుకోవాలి, లాంగ్ ఫ్రాక్స్ అలా అనుకున్నా బాగుంటాయి ఇవి. ఎస్ సార్, నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి ఆర్గంజా ఫ్యాబ్రిక్స్ చూపిస్తానండి ఒకసారి.
ఓకే ఓకే
నెక్స్ట్ వచ్చేసరికి సాఫ్ట్ ఆర్గంజాలో 3000లో మంచి ప్రింట్స్ అండి. ఆర్గంజాలోనే చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఓకే,
అండ్ ఆర్గంజాలోనే మీకు ఇది జస్ట్ ఏంటంటే కనబడుతూ ఉంటుంది కదా మనకి మెటీరియల్, ఇది చాలా స్మూత్ ఉంటుంది, థిక్నెస్ వస్తుంది కొద్దిగా ప్రింటింగ్.
మెటీరియల్ ప్రింటింగ్ హైలైట్గా వచ్చింది. ఇది ఎలాంటి బడ్జెట్లో ఉంటుంది సార్?
ఇది 3000 రేంజ్. మీకు ఇప్పుడు ఈరోజు చూపించి ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా 800 నుంచి స్టార్ట్ అయ్యి 5000 దాకా వెరైటీస్ అన్ని, రెగ్యులర్ బేస్ వెరైటీస్ అన్నీ కూడా చూపిస్తున్నాను.
3000. బ్లౌజ్కి కూడా ఇలా స్ట్రిప్స్ వచ్చాయి.
స్ట్రైప్స్ వస్తుంది, ట్రాన్స్పరెంట్ లేకుండా ఉంటుంది ఇది.
ఓకే, కలర్స్ కూడా సోబర్ కలర్స్ అండి.
చూసి ఓన్లీ పేస్టల్ షేడ్స్ వస్తాయి మేడం.
ఓకే
ఇదేంటంటే మనం క్రీమ్ కలర్ శారీ తీసుకుని దాని మీద ఈ కలర్ డైయింగ్స్ అన్ని మనం చేయించడం జరిగింది.
ఓకే
దానివల్లే అన్నీ కూడా పేస్టల్స్ ఉంటాయి, ఇందులో బ్రైట్ కలర్స్ నిలబడవు.
ఓకే. సో ఇలా బ్యూటిఫుల్ ప్రింట్స్ అండి, ఫ్లోరల్స్, బిగ్ ప్రింట్స్, చిన్నవి బర్డ్స్,
అన్ని రకాలు. ఇంకా ఇందులో చాలా కలెక్షన్ అయితే చాలా ఉంది.
మంచి ఫాలింగ్ ఉంది మెటీరియల్ కూడా. సో ఇది వేసుకున్న సింపుల్గా బాగుంటుందండి. ఒకవేళ ఏదైనా ఆ పెట్టుబడులకి దానికి కూడా బాగా లైక్ చేస్తారు. చాలా బాగుంది మెటీరియల్, సాఫ్ట్గా. దీంట్లో ఇంకా చాలా ప్రింట్స్ ఉన్నాయండి.
నెక్స్ట్ అందులోనే
Okay
Kanchi borders, Kanchi పళ్ళు, కంచి బార్డర్ ఉంటుంది.
okay ఓకే, నైస్ అండి.
బార్డర్స్ రెండు వైపులా మనకి ఈక్వల్గా ఇలా ఇచ్చారు.
కంచి బార్డర్.
ఇవి ఎలాంటి బడ్జెట్లో వస్తాయి సార్?
అవును, ఇవన్నీ 3000 రేంజ్.
3000 రేంజ్.
ఇందులో కూడా ఇంకా అలా చాలా షేడ్స్ అయితే చాలా ఉంటాయి.
ఓకే.
ఒకదాని మించిన షేడ్ ఒక్కొక్కటి ఉంటుంది. బ్రైట్గా కావాలంటే బ్రైట్ షేడ్స్.
మెటీరియల్ ఏంటండి ఇది?
ఇది fancy fabric madam, fancy fabric వస్తుంది.
fancy. ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంది. ఇంకా
ఒక్కొక్కలా ఒక్కొక్కలా ఉంటుంది. డిఫరెన్స్ అంటే మారిపోతూ ఉంటాయి. ఇందులో కూడా మారిపోతుంది.
కలర్ని బట్టి కూడా ఆ ఫ్యాబ్రిక్ థిక్నెస్ అనేది మారిపోతూ ఉంటుంది.
అవునవును అవును.
ఓకే
ఇవన్నీ కూడా 3000 బడ్జెట్ రేంజ్లో.
ఓకే
నెక్స్ట్ వచ్చేసరికి మేడం జార్జెట్స్ చూపిస్తాం.
ఓకే.
ప్యూర్ బెనారస్ కడ్డీ జార్జెట్స్, సెమీ కడ్డీ జార్జెట్స్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్గానే ఉంటాయి.
అంటే లుక్ వైజ్ ప్యూర్గా ఉండి.
ఇవి సెమీ కడ్డీ జార్జెట్స్.
ఓకే
ఇవన్నీ కూడా మన దగ్గర 3000 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే, నైస్ అండి. గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఇదంతా కూడా సన్నటి వీవింగ్ అండి.
అవును,
పళ్ళు పాటు చూసారా, చాలా రిచ్గా ఉంది.
రిచ్గా ఉంటుంది.
బ్లౌజ్ ప్లెయిన్ విత్ ఈ బార్డర్తో వచ్చేస్తుంది. ఎంత పడుతుంది సార్ ఇది?
ఇది 3000 రూపీస్ ఓన్లీ.
ఓన్లీ 3000.
ఎస్,
దీంట్లో ఎన్ని డిజైన్స్ కలర్స్ దొరుకుతాయి?
చాలా ఒక 100 పైనే డిజైన్స్ ఉన్నాయి. చాలా బాగుంటుంది. And soft fabric, smooth body attach ఉండి ఫ్యాబ్రిక్ అంటే చాలా. జార్జెట్ అంటే లైక్ చేయని వాళ్ళు ఎవరు ఉండరు అందరూ.
అవును, కడీ జార్జెట్ ప్యూర్కి ఇది కాపీ లాగా అండి.
నెక్స్ట్ ఇందులోనే రివర్స్ కాంబినేషన్, రెడ్కి గ్రీన్ చూపించాను కదా, ఇది గ్రీన్కి రెడ్.
యా, ఈ బుటీ వర్క్ కూడా బాగా ఫేమస్ దీంట్లో జార్జెట్స్లో, కడ్డీ జార్జెట్స్లో
జార్జెట్స్ మనకి 20-25 రేంజ్ పెట్టిన ఇదే స్టైల్ ఉంటుంది. కాకపోతే ఫ్యాబ్రిక్ అనేది చేంజింగ్ వస్తుంది అట్లా.
ఉంటుంది, మారుతుంది. యా, సో ఇది ఇంకొక కలర్ అండి. ఇలా కడ్డీ జార్జెట్స్లో మన దగ్గర ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఉంటాయి సార్?
ఇందులో మన దగ్గర ఒక 100 పీసెస్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ డిజైన్ ఉంటుంది మేడం. ఇందులో వచ్చేసరికి మనకి 3000 నుంచి స్టార్ట్ అయ్యి 4000 5000 దాకా కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
ఓ, ఇది కూడా ఒక యూనిక్ కలర్ అండి.
Pastel shades.
Yeah,
ఇది వచ్చేసరికి 3500, అంటే మధ్యలో మీనాకరీ రావడం వల్ల 500 అటు ఇటులో ప్యాటర్న్స్ మారుతూ ఉంటాయి. And contrast blouse.
Okay అండి, మంచి కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా. సో ఇలా మనకి ఇది బార్డర్తో వస్తుంది, బార్డర్ కలర్లోనే.
ఇది self base 2500 only.
okay
Patterns change అయిన క్వాలిటీ ఫ్యాబ్రిక్ అనేది మారిపోయిపోతుంది, మనకి రేంజ్ అనేది మారుతూ ఉంటుంది. ఇది 2500.
ఓకే అండి.
ఇది సెల్ఫ్ టోటల్.
ఓకే,
నెక్స్ట్ ఇందులోనే ఇది ఒకటి పింక్ కాంబినేషన్, పెద్ద బార్డర్తో వస్తుంది.
పెద్ద బార్డర్ తోటి.
ఇది వచ్చేసరికి 3000 రేంజ్లో వస్తుంది.
నెక్స్ట్ వెరైటీస్ ఏం చూపిస్తున్నారు సార్?
నెక్స్ట్ వచ్చేసరికి జూట్ వీవ్స్. ఇవి ప్రింట్ కాదండి, టోటల్లీ వీవ్ ఇది. జస్ట్ పళ్ళు చూడండి మేడం, పళ్ళు చూస్తే చాలా ఎక్సలెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదంతా ప్రింట్ అనుకుంటారు, కాకపోతే వీవ్, టోటల్ వ్యూ.
యా,
మీకు బ్యాక్ సైడ్ చూస్తే ఐడియా వస్తుంది, టోటల్ వ్యూ.
ఓ నైస్ అండి, జామ్దాని లాగా కనిపిస్తుంది.
అవును, జూట్ వీవ్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే, ప్రింట్
ఇవి వచ్చేసరికి 3500 నుంచి వెరైటీ స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసరికి 4000, 3500 నుంచి వెరైటీ స్టార్ట్ ఉంది ఇందులో. ఇది వచ్చేసరికి 4000.
జస్ట్ వన్ లేయర్ అట్లా వేసుకుంటే లుక్ బాగుంటుంది.
అసలు చాలా బాగుంటుంది. వీవింగ్ అండి ఇదంతా కూడా టోటల్ వీవే.
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్.
బుట్టి కూడా దేనికదే లాక్ వీవింగ్ ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అండ్ బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఇస్తాడు.
ఓ
ఎనీథింగ్ ఏ వర్క్ అవసరంలా దీనికి వచ్చిన బ్లౌజే యూజ్ చేసేసుకోవచ్చు. మంచి కలంకారీ బ్లౌజ్ అసలు వాడుకోవచ్చు.
వావ్, హెవీ కలంకారీ. ఇది చాలా రకాల చీరలకి వాడుకోవచ్చు.
అందుగురించి ఎటువంటి బ్లౌజ్ తీసుకోవసరం లేదన్నాను, కానీ చాలా బాగుంటుంది. అండ్ లైట్ వెయిట్ పేపర్లా ఉంటుంది సారీ, అసలు వెయిట్లెస్ వాడుకోవచ్చు.
that A age వాళ్ళైనా వాడుకోవచ్చు అండి. చాలా క్యూట్గా ఉంది అండ్ క్వాలిటీ బాగుందండి. పళ్ళు బ్లౌజ్ అదిరిపోయాయి. ఇంకా దీంట్లో ఉన్న అదర్ కలర్స్ని చూపిస్తున్నారు.
జస్ట్
Yes sir.
ఇందులో ఇది ఒక్కొక్క షేడు, పళ్ళుస్ కూడా టోటల్ మారిపోతాయి మేడం. ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ పళ్ళు ఉంటుంది.
Okay ఓకే. కొన్ని ఫ్లోరల్స్లో వచ్చాయి.
అవును, ఈ కలర్ అనేది మాత్రం ఓన్లీ లైట్ షేడ్ ఎక్కువ వస్తుంది.
ఇదంతా ఒక
పళ్ళు చూస్తారు చాలా బాగుంటుంది అసలు,
చాలా క్లాసీ ఉంటుంది వేసుకుంటే కూడా.
క్లాసీగా ఉంటే. ఇందులో వచ్చేసరికి పైతానీ పళ్ళుస్ కూడా వచ్చినాయి, పైతానీ బార్డర్ అండ్ పైతానీ పళ్ళు.
ఇలా సెలెక్టివ్ డిజైనర్ చీరలు అని చెప్పొచ్చండి ఇవన్నీ కూడా. వావ్, ఈ చీరలకి పిల్లలకి ఏదైనా చేయించినా బాగుంటాయండి. ఓకే, ఇది పళ్ళు. Okay
ఇది వచ్చేసరికి 3500 మేడం.
okay, nice.
ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అయితే చాలా వస్తుంటాయి.
ఓకే,
ఈ ఆఫర్ వచ్చేసరికి మాత్రం June 30 వరకు అయితేనే ఉంది స్పెషల్ ఆఫర్.
నైస్ అండి.
నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ పట్టు చీరలు, మన హెవీ టైప్ ఆఫ్ కాకుండా ఫ్యాన్సీ ఫాల్ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటాయి.
ఓకే,
ఇందులో 2500 నుంచి స్టార్ట్ అయ్యి 4000 దాకా కూడా వెరైటీస్ ఉంటాయి. ఫ్యాన్సీ పట్టు
ఓ
చూసారు కదా, చాలా సాఫ్ట్ ఉంటుంది, బాడీ అటాచెస్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి.
సాఫ్ట్ మెటీరియల్. దీని ప్రైస్ ఎంతండి?
ఇది 3500. ఇందులో వచ్చేసరికి మనకి 2500, 3000, 3500 మూడు రకాల నాలుగు రకాల వెరైటీస్ ఉంటాయి. ఇది వచ్చేసరికి 3500.
ఫాలింగ్ ఉంది, బాగుంది.
ఫుల్ ఫాలోయింగ్ సేమ్ మనకి జార్జెట్ శారీ కట్టుకుంటే ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది. అందుకనే ఫ్యాన్సీ పట్టు అని చెప్పిన
మంచిగా జ్యువెలరీ పెట్టేసుకుంటే కాస్ట్లీ చీర లాగే ఉంటుందండి.
మంచి రిచ్.
యా,
బ్యాక్ సైడ్ కూడా మీరు ఈ sarees చూసినట్లయితే మొత్తం లాకింగే ఉంటాయి ఇవన్నీ కూడా. ఇవంతా కూడా ఇందులో ఒక ఇక్కడ ఉన్నాయి చూడండి మేడం, ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఒక 150 పీసెస్ అయితే రెడీ ఉన్నాయి.
ఎన్ని కలర్స్ వస్తాయి సార్ ఇందులో?
ఇంకా బేల్స్ కూడా చాలా ఉన్నాయి.
150. ఓ
ఇందులో డిఫరెంట్గా మనకి జామ్దాని స్టైల్ వీవ్ కావాలన్నా ఉంది. ఇది వచ్చేసరికి కొద్దిగా ఎక్స్పెన్సివ్, 7000 రూపీస్. కాకపోతే టోటల్లీ వీవ్ అలా కనబడుతూ ఉంటుంది.
అదే జామ్దానీలోకి వెళ్తే చాలా కాస్ట్ ఉంటుంది.
ఈ 1, 1.5, 2 lakhs దాకా పెట్టాలి. ఇది 7000 రూపీస్.
ఓ
బ్యాక్ సైడ్ అంతా కూడా ప్రింట్ కాదు, ఇది కూడా వీవే, కాకపోతే powerloom and fancy weave.
Yeah, super ఉందండి, చాలా సూపర్గా ఉంది. మంచి డిజైనర్ కాన్సెప్ట్ అని చెప్పాలి.
ఇందులో కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే చాలా ఉన్నాయి. ఈ టైప్ ఆఫ్ వెరైటీలో ఇది 3000, ఇది ఒకటి 3000.
ఓకే,
ఇందులో చాలా కలెక్షన్ అయితే చూసారు కదా, ఈ బ్యాక్ సైడ్ ఉన్నదంతా కూడా అదే టైప్ ఆఫ్ వెరైటీ
అంటే ఇట్లా రెగ్యులర్ మోడల్స్ కూడా ఉన్నాయి, యూనిక్గా డిజైనర్ లుక్వి కూడా ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
Okay,
అన్నీ కూడా అదే టైప్ ఆఫ్లో, అన్నీ కూడా అదే Combination.
yellow and green colour.